ఎడారిలో సెలయర్లు ఫిబ్రవరి ఎనిమిది ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను మతైసు వార్త ఇరవై ఎనిమిది ఇరవై జీవితంలో సంభవించే మార్పులు సంఘటనల గురించి భయం భయంగా కనిపెట్టకు నువ్వు దేవునికి చెందిన వాడివి గనుక ఆయన వాటన్నిటి నుండి నిన్ను విమోచిస్తాడన్న నిరీక్షణతో ఎదురుచోడు ఇప్పటిదాకా నిన్ను ఆయన కాపాడాడు ఆయన చేతిని గట్టిగా పట్టుకొని ఉండు అన్ని ఆపదలలోనూ క్షేమంగా నడిపిస్తాడు నువ్వు నిల్చోవడానికి కూడా శక్తి లేకుండా ఉన్నప్పుడు తన చేతుల్లోకి నిన్ను ఎత్తుకుంటాడు రేపేం జరుగుతుందో అని దిగులు పడకు నిన్ను ఈరోజంతా కాపాడిన నీ నిత్యుడైన తండ్రి రేపు రాబోయే అన్ని రోజుల్లోనూ నిన్ను కాపాడుతాడు నిన్ను శ్రమ నుండి తప్పిస్తాడు లేక శ్రమను భరించే శక్తినిస్తాడు నిబ్బరంగా ఉండు ఆందోళనకరమైన ఆలోచనల్ని ఊహల్ని కట్టిపెట్టు యహోవా నా కాపరి ఒకప్పుడు నా కాపరి కాదు మరెప్పుడో నా కాపరి కాదు ఇప్పుడు ఎహోవా నా కాపరి ఆదివారం సోమవారం అన్ని రోజుల్లో ఆయన నా కాపరి జనవరి నుండి డిసెంబర్ దాకా ఇక్కడైనా చైనాలోనైనా శాంతి కాలంలోనైనా యుద్ధంలోనైనా సము సమృద్ధిలోనైనా కరువులోనైనా యహోవా నాకాపరి నీకోసం మౌనంగా ఏర్పాట్లు ఆయన చేస్తాడు పొంచి ఉన్న వలలో నువ్వు పడకుండా నీ మార్గదర్శి ఆయనే ఆయన సంరక్షణలో ఉన్నావు నీవు నీకోసం ఏర్పాట్లు తప్పకుండా చేస్తాడు నిన్ను విస్మరించాడు దేవుని విశ్వాస్యతలో నిశ్చింతగా ఉండు ఆయనలో నీవు వర్ధిల్లుతావు నీకోసం మౌనంగా ఏర్పాట్లు చేస్తాడు అవి ఆశ్చర్యకారకాలైన అనురాగ బహుమతులు కనీ విని ఎరుగని అద్భుతాలు నీకోసమే వాటిని చేశాడు నీకోసం మౌనంగా ఏర్పాట్లు చేస్తాడు తండ్రి సంరక్షణలో కేరింతలు కొట్టే పాప ఆయన ప్రేమలో మరెవరికీ వంతులేదు నువ్వే ఆయన కిష్టుడివి నీ విశ్వాసం దేవుని గురించి ఎలా అర్థం చేసుకుంటే ఆయన అలాగే ఉంటాడు ప్రైజ్లో